Jubilee Hills నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు?
బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతాం అనుకో.
అంటే ఆ రెండేళ్ల కాలం పాటు మేము అభివృద్ధి చేసినాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి కోటి యాభై లక్షల నిధులు ఇచ్చినాం, ప్రజలంతా మా వైపే ఉన్నారని కాంగ్రెస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఒక మాట చెప్తానా, ఈ ఆరు హామీలు చేసిండా రేవంత్ రెడ్డి?
ఉమ్. ఉమ్.
చేసిండా? ఫ్రీ బస్ ఇచ్చి భర్తలకేమో నలభై రూపాయలు ఛార్జీలు పెంచడం జరిగింది.
ఉమ్.
ఈ నలభై రూపాయల ఛార్జీలు పెంచి నేను ఈడ ఏదైనా డెవలప్మెంట్ చేసినా అని రేవంత్ రెడ్డి అంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న జనాలే చెప్పు తీసుకుని కొడతారు రేవంత్ రెడ్డి గారిని.
ఉమ్. ఎందుకంటే రెండు సంవత్సరాలు కాదు ఇంకా మూడేళ్ల కాలం పాటు సమయం ఉంది కదా అని చెప్తా ఉన్నారు.
మూడేళ్ళు, ఈ మూడేళ్ళలో ఈ ఆరు హామీలు చేస్తాడని మీకు నమ్మకం ఉందా?
మూడేళ్ళు సమయం ఉంది కదా, తప్పకుండా అమలు చేస్తాను.
జూబ్లీహిల్స్లో ఉన్న ప్రజలకు నమ్మకం ఉందా? చెయ్యడన్నా. ఎందుకంటే ఆరు హామీలు ఈ గ్యారంటీ చేయని కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా వేరే హామీలు ఏమిస్తారు?
ఆల్రెడీ ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం.
ఏ ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్కి, అది రెండు వందల యూనిట్కి కరెంట్కి ఇవ్వడం కాదు, దాంట్లో కూడా ఫ్రీ కరెంట్ ఏందో అది కూడా తెలుసుకోవాలి కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్కి ఫ్రీ కరెంట్ ఇస్తూనే ఉన్నావు, దేనికి ఇస్తున్నావు నువ్వు?
ఉమ్. ఉమ్.
ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ వరకే ఇస్తా అంటున్నావు, దాని తర్వాత పెరిగితే మళ్ళీ ఛార్జీలు వేస్తున్నావు, ఎందుకని అని అడుగుతున్నావు.
ఉమ్. ఉమ్. గత ప్రభుత్వం అది కూడా ఇవ్వలేదని చెప్తా ఉన్నారు.
ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం మేము, స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుండే, ఇరవై నాలుగు గంటల కరెంట్ పోకుండా ఇచ్చినాం మేము.
ఉమ్. ఇప్పుడు కూడా ఉంటుంది కదా ఇరవై నాలుగు గంటలు కరెంట్ అంటున్నారు.
ఎవరు? రేవంత్ రెడ్డి. ఇప్పుడు పోదామన్నా, నా ఎంబడే రాండి, ఎక్కడైనా పోదాం.
ఉమ్. ఉమ్.
బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడతామనే అంటున్నారు కానీ కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు అయినా కూడా సీనియర్ నాయకుడే ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పొన్నం ప్రభాకర్ వీళ్ళంతా ప్రచారం ఈడ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఏం చెప్పాలంటే పట్టం కట్టేది ఏదో తెలుసుకోండి.
ఉమ్.
ఈడ అండర్ గ్రౌండ్ కదా సర్వే ఉంటుంది, సర్వేలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోలింగ్ పెడుతుర్రు మీరు ఫోన్లల్లో, దాంట్లో కూడా పోలింగ్లో eighty nine percent B R S party గెలుస్తుంది అంటారు.
ఉమ్. ఉమ్.
మీరు ఏం చేస్తున్నారని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతాను. ఈరోజు చూస్తే కొండా సురేఖ గారిని B C forty two percent reservation గురించి అడిగితే ఆమెను తీసివేత అంటే బీసీలకే విలువ ఉండాలా, వేరే వాళ్ళకి విలువ ఉండద్దా?
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు కూడా కష్టపడి వచ్చారు కదా.
నిన్న జరిగినటువంటి సంఘటన ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంపాక్ట్ ఉంటుందా?
వేటు పడుతుంది, ఇంపాక్ట్ కంపల్సరీ ఉంటుంది.
ఉమ్.
ఎందుకు ఉంటుంది అది కూడా చెప్తా.
ఉమ్.
ఇంపాక్ట్ ఎందుకు ఉంటుంది అంటే ఒక బీసీ బిడ్డని, ఆడబిడ్డని అట్లా అనడం తప్పు అది.
ఉమ్. అంటే పదే పదే ఇట్లా మంత్రుల మధ్యలో గొడవలు జరగడం, ఇట్లా వివాదాస్పదంగా మారడం.
అన్న ఇప్పుడు మొన్నటి వరకు దళిత బిడ్డ, దళిత మంత్రి మీద ఒక మాట అనే దున్నపోతూ అదొకటి మైనస్ వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఈరోజు బీసీ ఆడబిడ్డని ఇట్లా అనడం మైనస్ వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ గమనిస్తుర్రు ప్రజలు, ఇవన్నీ గమనించే కదా చేస్తుంది.
ఉమ్. అంటే కోటి యాభై లక్షలు పెట్టినామని పదే పదే అంటా ఉన్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం.
అరే కోటి యాభై లక్షలు నువ్వు పెడితే ఏడ డెవలప్మెంట్ ఉంది? యూపీ నువ్వు కోటి యాభై లక్షలు పెట్టినావు అంటున్నావు జూబ్లీహిల్స్కి.
ఉమ్.
ఏం డెవలప్మెంట్ చేసినావు? ఏం డెవలప్మెంట్ చేసినావు?
డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తా ఉన్నాం.
ఏం యాక్టివిటీ? శిల్లా శిల్కా పలకాలు మేము పెట్టిన శిల్లా పలకాలు ఓపెన్ చేసుకుంటుంటే అది ఏం డెవలప్మెంట్ అని అన్నాడు.
ఉమ్. అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లోకల్ కాబట్టి గెలుస్తారనే ధీమాలో వాళ్ళు ఉన్నట్టు అర్థమవుతా ఉంది.
నవీన్ నవీన్ అన్న మంచోడే, నేను అన్నని ఏమన్నాను, ఎందుకంటే నేను కూడా తిరిగినోడిని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఆయనకు మైనస్ ఏడు వస్తుందంటే తండ్రి రౌడీ షీటర్ పేరుంది, అదే ముద్ర కొడుకుకు కూడా అదే ముద్ర ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేరే వాళ్ళు కూడా ఎందుకు మాట్లాడతలేరు బయట, ఎందుకు మాట్లాడతలేరు ఎందుకు మాట్లాడతలేరు అంటే భయం.
ఆ ముద్రనే బీఆర్ఎస్ పార్టీ వేసిందని వాళ్ళు ఆరోపిస్తా ఉన్నారు.
ఎవరు ఎందుకు ముద్ర వేస్తామన్నా?
ఉమ్.
నువ్వు పోలీస్ స్టేషన్ పో, చిన్న శ్రీశైలం యాదవ్ అన్నది ఫోటో ఉంటుంది, అదే మైనస్ అవుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కుమారుడు కుమారుడికి భారం అదే పడుతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఆ?
అంటే వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు ప్రజల్లో ఉంటారంట, ప్రజల్లో ఉంటారట.
ఏడా ఏ ఈ ప్రజల్లో ఉండు ఏందన్నా, మేము కూడా ఉన్నాం ప్రజల్లో.
ఉమ్.
మాగంటి గోపీనాథ్ గారు లేరా?
ఉమ్.
ప పదేండ్ల మేము గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు మేము లేమా?
అంటే మాగంటి గోపినాథ్ చేసినటువంటి అభివృద్ధి ఏం లేదు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేసినటువంటి అభివృద్ధి ఎక్కడికి పోయినా కనిపిస్తా ఉందని చెప్తా ఉన్నారు.
అది తప్పు మాట.
ఉమ్.
మాగంటి గోపీనాథ్ ఎన్ని డెవలప్మెంట్ చేసిండో జూబ్లీహిల్స్ తెలంగాణ జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు.
ఉమ్.
కొంతమంది తాగొచ్చి ఏం మాట్లాడలేకపోతుర్రు.
ఉమ్.
ఏంటంటే నవీన్ అన్న నవీన్ అన్న సెన్సిటివ్ మనిషి, సెన్సిటివ్ మనిషిలు కాబట్టి సెన్సిటివ్గా మాట్లాడతాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఎవరైనా ఇప్పుడు మైనస్ పాయింట్ ఆయన మీద ఏంటంటే తండ్రి ఏమైనా రౌడీ షీటర్ అని ముద్ర వచ్చిందో అదే ముద్ర ఈయనకు పడుతుంది.
ఉమ్. ఉమ్.
ఎన్నిసార్లు పోటీ చేసిండు, ఇండిపెండెంట్గా పోటీ చేసిండు, ఎంఐఎం నుండి పోటీ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ గెలుస్తాడని నమ్మకం ఉందా?
ఉమ్. ఉమ్.
ఆయనకు కూడా నమ్మకం లేదు, కానీ చెప్పుకోలేకపోతుర్రు.
ఉమ్.
ఆయనకి డిస్టర్బెన్స్ ఏడైతుందంటే తండ్రి రౌడీ షీటర్ అని పేరు ముద్ర పడిపోయింది, నాకు కూడా అదే ముద్ర పడిపోతుంది అని.
ఉమ్. మొన్న maganti sunitha మీద ఆమె కూతురు మీద కూడా కేసు నమోదైంది.
అరే మాకు కేసులు కొత్త కాదు, జైళ్ళు కొత్త కాదు బీఆర్ఎస్ పార్టీకి.
అంటే ఒక ఆడపిల్ల అని చూడకుండా రాజకీయంతో సంబంధం లేనటువంటి వ్యక్తి మాగంటి అక్షిత మీద కేసు నమోదు చేయడం.
వాళ్ళకి అక్షిత ఎంత సెన్సిటివ్ ఉన్నారో చూడండి మీరే.
ఉమ్.
వాళ్ళొక ఆడబిడ్డలు, ఆడబిడ్డల మీద ఏముంది?
ఉమ్.
నీకు ఏదైనా రాజకీయం చేయాలంటే వాళ్ళ తల్లితోటి పెట్టుకోండి, పిల్లలతోటి ఎందుకన్నా?
ఉమ్.
వాళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉన్నారు. ఇంటింటి ప్రచారం తిరుగుతుంటుంటే ఒకళ్ళొకళ్ళు అద్దుకుంటున్నారు పిల్లల్ని.
ఉమ్.
అమ్మ నువ్వు మీ నాన్న లెక్క చెయ్యి, అమ్మకి చెప్పు.
ఉమ్.
ఇదే నేను పొద్దున్నుండి చూస్తున్నామా, మీ నాన్నని ఇట్లా అమ్మ ఇట్లా డెవలప్ చేసిండు, మాకు రెండు వేలు పెన్షన్, వీడు నాలుగు వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్.
బాబా అవే రెండు వేలు ఇప్పుడు వస్తున్నాయి ముసలోళ్ళకి.
maganti sunitha కూడా ఓట్ల కోసం ఏడ్చిందంటూ కూడా వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు పొన్నం ప్రభాకర్.
కు కుక్కలు కుక్క కుక్కలు ఎన్నో మొరుగుతాయి.
తుమ్మల నరేష్.
ఇప్పుడు కుక్క మీద రాయి విసిరేస్తేనే మొరుగుతుంది అది, లేకపోతే మొరుగుతుందా అది?
ఉమ్. ఉమ్.
అట్లా
రెండేళ్ల కాలం చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేసినాం అని పదే పదే చెప్తా ఉన్నారు. నిజంగా మరి డెవలప్ అయిందని ప్రజలు ఎక్కడన్నా చెప్తా ఉన్నారు?
ఎందుకు ఏడ డెవలప్మెంట్ అయిందన్న ఒక మాట చెప్పు.
ఉమ్.
ఏడ డెవలప్మెంట్ అయింది?
ఉమ్.
డెవలప్మెంట్ అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గం డెవలప్మెంట్ అయితే తెలుస్తుంది కదా.
ఉమ్.
ఓట్లు పడతాయి కదా. ఎందుకు మీరు ఈ మంత్రులు వచ్చుడు, బొకేలు ఇచ్చుడు, ఫోటోకి శాల్వాలు వేసి ఎందుకు దిగుతున్నావు నవీన్ అన్న?
ఉమ్.
అదే డెవలప్. ఆ శాల్వాల పైసలు పెట్టి ఈడే జనాలకి ఏమైనా చెయ్యి, ఈ ఐదేళ్ళు మంచిగా ఓట్లు వేయించుకో, మంచి పేరు తెప్పించుకో, అది వేరుంటది.
ఉమ్. ఉమ్. మొన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఫేక్ ఓట్లు కూడా బయటపడ్డాయి. దాన్ని ఎట్లా
అరవై ఓట్లు నా ఖైరతాబాద్ నియోజకవర్గంలోనే అక్కడ నా నా మిత్రులే, నా దోస్తులే ఈడకొచ్చి ఓట్లు ఈడ వచ్చినాయంట ఓట్లు.
ఉమ్.
నేను
అంటే వాళ్ళకి ఐడియా ఉందా ఇక్కడ వచ్చినాయని? వాళ్ళ నోటీస్
వాళ్ళతోటే నేను మాట్లాడినా, అవి తీసుకోపోతే అరే నేను పెట్టుకోలేరా, నేను అప్లై చేసుకోలేరా అంటే షాక్ అయ్యి. మొన్న ఏది మన ఈయన ఈయన పేరేంది, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డిది కూడా వచ్చే,
తమన్నా వాళ్ళది కూడా.
దాని తర్వాత ఇప్పుడు నవీన్ అన్నది వచ్చే, మళ్ళా తమ్ముడిది వచ్చే, లాస్ట్కి నవీన్ అన్నదేమో రాజేందర్ నగర్లో ఒక ఓటు ఉండే, ఈడ రెండు ఓట్లు ఉన్నాయి.
ఆ. ఆ.
ఏడ నమ్మాలి, ఈడ ఓట్లు ఉన్నాయి ఎక్కడో.
అంటే దీని వెనుక ఎవరు కుట్ర ఉన్నది అనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డి కుట్ర ఏంటంటే ఆయన గెలుపు ఈడ గెలవాలని అనుకుంటుండు కానీ గెలవదు, రాసుకొని పెట్టుకోమని చెప్తున్నా.